karthikamasam అయితే పూర్తయిపోయింది కదా. నిన్న మొంబాసాలో తెలుగు వారంతా కలిసి కార్తీక వనభోజనాలు అయితే జరుపుకున్నాము. దీనికి తెలుగువారు మాత్రమే కాకుండా తమిళ్, కన్నడ అసోసియేషన్ నుంచి కూడా కొంతమంది అయితే విచ్చేశారు. దీనికోసము ఒక రిసార్ట్ని అయితే తీసుకొని అక్కడే స్టేజ్ని అయితే ఏర్పాటు చేసుకొని కొన్ని సాంస్కృతిక కార్యక్రమాలను అయితే జరుపుకున్నాము. మనం మొదటి పండగ ఉగాది నుంచి చివరి పండుగ మహాశివరాత్రి వరకు మనం అన్ని పండుగలను ఎలా జరుపుకుంటామో ఆ పండగలన్నింటినీ ఒకే స్టేజ్ మీద చాలా చక్కగా అయితే పర్ఫామ్ చేశారు. చూడడానికి కూడా కనుల విందుగా ఉన్నింది. ఇక మధ్యాహ్నము భోజనం టైం అవ్వడంతో కమ్మటి భోజనంతో మన తెలుగు సంస్కృతి ఉట్టిపడేలా అరిటాకులో బంతి భోజనాలను అయితే ఏర్పాటు చేశారు. అందరము ఫుడ్ని షేర్ చేసుకొని ఒక్కొక్కరు ఒక్కొక్క ఐటెం అయితే ప్రిపేర్ చేసుకొని వచ్చాము. ఇలా అరిటాకులో కమ్మటి భోజనంతో మా కార్తీక వన భోజనాలను అయితే అందరం కలిసి చాలా బాగా జరుపుకున్నాము. Thanks for watching.